ఈ లోకం నిన్ను ఎంత వ్యతిరేకిస్తున్నారు అంటే అంత చక్కటి భక్తిలో నువ్వు ఉన్నావని అర్థం. నీ నీ బంధువులు నీకు ఎంత దూరంగా ఉన్నారంటే నువ్వు ప్రభువుకు అంత దగ్గరగా ఉన్నావని అర్థం. నిన్నెవ్వడూ లెక్క చేయట్లేదంటే యేసు ఒక్కడే లెక్క చేస్తున్నాడని అర్థం. ఇవన్నీ కూడా బలమైనటువంటి ఆధ్యాత్మిక సత్యాలు ఒక విశ్వాసకి. అందుకే ఒక మనిషి మెప్పు కొరకు, ఒక మనిషి దయ కొరకు ఏ విశ్వాస అయితే కక్కుర్తి పడతాడో ఆ వ్యక్తి దారుణంగా తన భక్తిలో విఫలమైపోతాడు. మత్తయి రాసిన సువార్త ఐదో అధ్యాయం ప్రియులారా పదకొండవ వచనంలో మనం పరిశీలించి చూసినట్లయితే ఆ కొండ మీద ప్రసంగం, ఆ కొండ మీద ప్రసంగంలో ప్రియులారా ఆ బిగినింగ్లో ఆ రోజే మొదటి రోజే ప్రభు చెప్పిన ఒక అద్భుతమైన మాట, ప్రియుల నా నిమిత్తము, ఎవరి నిమిత్తము? నీ బంధువులు నీకు ఎందుకు దూరం అవుతారు? నీ స్నేహితులు నీకు ఎందుకు దూరం అవుతారు? అందరిని ఎందుకు విమర్శిస్తారు అంటే ప్రియులారా, యేసు మాట విని దాని ప్రకారంగా నువ్వు నడుచుకున్నప్పుడు ఎవరి నిమిత్తం? ఇప్పుడు ఉదాహరణకు స్త్రీలు బొట్టు పెట్టట్లేదు. ఎందుకు పెట్టట్లేదు? ఎందుకు పెట్టట్లేదు? ప్రభు నిమిత్తం పెట్టట్లేదు. ఎక్కడ పడితే అక్కడ కుక్కల్లాగా ఎందుకు తినట్లేదు? ప్రభు నిమిత్తం తినట్లేదు. అన్యుల ఆచారానికి ఎందుకు వెళ్ళట్లేదు? ప్రభు నిమిత్తం వెళ్ళట్లేదు. అంటే ప్రభు నిమిత్తం ప్రియులారా, ప్రభు చెప్పినప్పుడు నోవహు యావత్తు ఎలాగ చేశాడో అలాగే నీవు కూడా ప్రభు చెప్పినప్పుడు యావత్తు చేసినప్పుడు జరిగే వచ్చేటువంటి ఫలితార్థం ఏంటి అంటే ప్రియులారా, మిమ్ములను నిందిస్తారు, మిమ్ములను నిందిస్తారు, హింసిస్తారు, మీ మీద అన్ని అబద్ధాలే ప్రియులారా చాటుతారు.
నిందించి.
అయితే నీవు ఈ పరిస్థితికి భయపడి నీకు యేసు కావాలా, బంధువులు కావాలా, లోకం కావాలా, స్నేహితులు కావాలా అనే సమస్య వచ్చినప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఈ యేసు వల్లనే ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి యేసుని విడిచిపెట్టి లోకస్తుల మెప్పు కొరకు, స్నేహితుల మెప్పు కొరకు, బంధువుల మెప్పు కొరకు మనం ప్రాకులాడుతున్నాం. ఒక్క ఒక్క ముప్పై నిమిషాలు భోజనాలకు వాళ్ళని వదలకపోతే నీకు ఇంకొక పది మార్కులు అదనంగా పడేటి. పోతానంటారు, పోనే పోతే పోనేరా, వాళ్ళు బెదిరిస్తున్నారట. పోతాం పోతానంటారన్న, పోతానంటారన్న, పోతానంటారన్న. మరి పో.
నీ ఇంటికి వస్తే నీ ఇంట్లో టైం టేబుల్ అనుసరిస్తాను, నా ఇంటికి వస్తే నా టైం టేబుల్ అనుసరించాలి. ఆ మాత్రం ధైర్యం లేనప్పుడు ఎందుకు పిలవాలంటాను నేను? వందల మంది విశ్వాసులు ఆడ కూర్చుంటున్నప్పుడు, కూర్చొని వాక్యం వింటున్నప్పుడు వాళ్ళు అక్కడ తింటా ఉంటే ఇక్కడ వీళ్ళకు ఇక్కడ వీళ్ళకి ఏమనిపిస్తుంది అంటే నువ్వు ఎవరికి ప్రియారిటీ ఇచ్చినట్టు మనం అనుకుంటాం. పౌలు అన్నీ నేను బాగానే చేస్తున్నాం బాగానే చేస్తాం అనుకుంటాం, కానీ మనల్ని పరీక్షించే వాళ్ళు ఉంటారు. హల్లెలూయా. కాబట్టి బైబిల్ చెప్తుంది ప్రియులారా, అప్పుడు మనం ఏం చేయాలటంటే గుడ్ ఫెయిత్ గుడ్ ఫెయిత్ ఏం చేస్తుందటంటే సంతోషిస్తుందట ప్రియులారా. ఎందుకో తెలుసా? వాళ్ళు వాళ్ళు మనల్ని అలా చెడ్డ మాటలు అంటున్నప్పుడు, వాళ్ళు మనల్ని విమర్శిస్తున్నప్పుడు మనం ఎందుకు సంతోషించాలటంటే మన మార్కులు అక్కడ ప్లస్ అవుతున్నాయి, దేవుడి దగ్గర మన యొక్క ఘనత అధికమవుతుంది ప్రియులారా. అంటే అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, వీడు ఎవరికి ప్రియారిటీ ఇస్తున్నారు? లోకానికి ఇస్తున్నారా, నాకు ఇస్తున్నారా? అందుకే ప్రభు అంటున్నాడు, ఆనందించండి, మీ ఫలం ఎక్కడ అధికమవుతుందట? పరలోకములో. ఈ భూమి మీద ఎవడున్నాడండి? నీచుడున్నాడు, అపవాదున్నాడు, దేవుడి విరోధున్నాడు. దేవుని విరోధమైనటువంటి ఈ అపవిత్రమైన ఈ లోకంలో నీకు ఫలములు అవసరమా? నీ ఫలాలు ఇక్కడ కావాలా, అక్కడ కావాలా? నీకు అనుచరులు ఇక్కడ కావాలా, అక్కడ కావాలా? పాప పౌలు అందరినీ పిలిచి ఆయన ఏమనుకున్నాడంటే, నన్ను చూడు, నా దేవుణ్ణి చూడు, మా సంఘాన్ని చూడు, మా అయ్యగారిని చూడు, మేము చూడు ఏయ్ అని పాపం మంచి ఉద్దేశంతో వాళ్ళందరినీ పిలిచాడు. కానీ పౌలు తొందర పెడతారు మనని లోకం. ఆ టైంలో నేను చూసి నాకు జాలేసి నేను కూడా గేట్లు ఎత్తేసి నాకు ఏం చేయాలని అంటే ఆడ పరిస్థితి ఎట్టుంది అంటే, నేను కూడా ఎందుకు చెప్పాను అంటే, ఇప్పుడు ఆ పౌలు చూస్తే నాకు ఏమనిపించిందంటే, నేను వద్దన్నా ఈ అబ్బాయి పెడతాడని నాకు విషయం అర్థమైంది. ఇక వద్దన్నా పెడితే ఇక నేను ఆడుండటం ఎందుకు? వద్దన్నా పెట్టినప్పుడు నేను ఆడుంటే ఇంకా అవమానం. ఇక అదేదో అంటే కొంచెం నా పరువు అన్న గౌరవం అన్న ఉంటుందన్న ఉద్దేశంతో సరే కానీ అబ్బాయి అన్నాడు. నేర్చుకోవాలి మనం అందరం, మనం అందరం నేర్చుకోవాలి. పౌలు నేర్చుకోవాలి వద్దా? ఎవరు నీతో ఉండాల్సింది? ఎవరు నీతో ఉండాల్సింది? ఎవరు? ఏ సహవాసంలో నువ్వు ఉండాలి? ఏ సహవాసంలో నువ్వు ఉండాలి? ఎవరుంటే మనకు ఆశీర్వాదం, ఎవరుంటే మనకు దీవెన. ప్రియులారా, ఖచ్చితంగా ఈ భూమి మీద క్రైస్తవ జీవితానికి గుర్తింపు లేదు, మెప్పు లేదు, పొగడతలు ఉండవు, ప్రోత్సాహం ఉండదు.
మనం మంచి భక్తి చేస్తున్నప్పుడు ప్రియులారా, ప్రతి ఒక్కరు మనల్ని డిస్కరేజ్ చేస్తారు, బలహీనపరుస్తారు. నేను అంటాను, ఎప్పుడైతే మనం బలహీనలమవుతామో అప్పుడే దేవుడు మనల్ని బలవంతులుగా చేస్తాడు, అప్పుడే శక్తివంతులుగా చేస్తాడు. అసలు అప్పుడే నిజమైన పౌరుషం వస్తుంది, అసలు అప్పుడే నిజమైన పట్టుదల వస్తుంది. దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి మనం.